17219 Machilipatnam నుండి విశాఖపట్నం వెళ్ళే ఎక్స్ప్రెస్ అండి. మొత్తం ఖాళీ అండి. హ్యాపీగా మీరు వైజాగ్ ప్రయాణించేవారు అంటే తణుకు నుంచి, భీమవరం నుంచి, అలాగే నిడదవోలు, రాజమండ్రి నుంచి వెళ్తుంది బండి. హ్యాపీగా పడుకుని వెళ్ళొచ్చండి. చూడండి ఒకసారి, అందరూ కూడా హ్యాపీగా పడుకున్నారు. ఇది మీకు నైట్ 9:30కి మచిలీపట్నం బయలుదేరుతుందండి. ఇది మీకు మచిలీపట్నం నుండి నేను మీకు లైవ్ ఇస్తున్నాను, ఓకేనా? మచిలీపట్నం తర్వాత ఇంకా వైజాగ్ వరకు ఇది 12 అవర్స్, అంటే ఓన్లీ 11 అవర్స్ ప్రయాణం. అంటే నైట్ 9:30కి బయలుదేరుతుంది, మార్నింగ్ 8:30కి వైజాగ్ చేరుకుంటుందండి. అంటే ఒక రకంగా కొంచెం టైం అయితే ఎక్కువ తీసుకుంటుంది, ఎందుకంటే కొంచెం స్టేషన్స్ అన్నవరంతో ఇంకా అనకాపల్లి అన్నీ ఆగుతూ ఆగుతూ కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుందన్నమాట. కాకపోతే నైట్ వలన మీకు అంత ఇబ్బందిగా ఉండదు చూడండి, ఓకేనా? ఇంకా ముందు చూడండి, ఇదేమో ఈ బ్యాగ్స్ ఏమైనా పార్సల్స్ పెట్టి ఇందులో కూడా పడుకుంటున్నారు. ఎవరైతే లేబర్ ఉండో ఇది కూడాను ఓకే. అంతే, అందరూ ఎక్కడ అలాగే SLRD అనమాట. ఇందులో కొంచెం లేడీస్ ఎక్కచ్చు. అదిగో వీళ్ళేమో కొంచెం కాళ్ళు చేతులు లేని వాళ్ళు, వాళ్ళు అదిగో మొత్తం పార్సిల్స్ ఎక్కిస్తున్నారు. రెడీ అవుతుంది వైజాగ్ వెళ్ళటానికి మన బండి అయితే. ఓకే, ఇందులో మీరు ఎంతమంది ఈ ట్రైన్లో ప్రయాణించారు అనేది మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. మా how is my train, please share, subscribe, like please friends. మీ వల్ల మా ఛానల్ ఇంకా కొంచెం గ్రోత్ పెరుగుతుంది, ముందుకు వెళ్తుంది. Thank you very much. మీరు కూడా ఇలాంటి ట్రైన్స్లో ప్రయాణించండి, హ్యాపీగా ఎంజాయ్ చేయండి. Happy journey friends.